హాయ్ అండి, మన middle class వంటకాలకు స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై చూపిస్తున్నానండి. ఈ విధంగా మనకు చేస్తే కనుక చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదురుతుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎలాంటి మసాలాలు ఏవి లేకుండా ఈ రెసిపీ చూపిస్తున్నానండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా చేసేసే ప్రాసెస్ అండి. మనం ఎక్కువ టైం కూడా పట్టదు, మనకు తొందరగానే అయిపోతుందండి. 5-10 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. హాఫ్ కేజీ లివర్ తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ రాక వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకోవాలి. కరివేపాకు కంపల్సరీగా వేయాలండి, లివర్ నీచు వాసన రాకుండా ఉంటుంది. అలా వేసిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న లివర్ అంతా అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనము కుక్ చేసుకోవాలండి. ఎంత బాగా కుక్ చేసుకుంటే అంత బాగా మనకు నీచు వాసన అనేది రాదండి. అలా కుక్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని మరొకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ 2-3 మినిట్స్ తర్వాత కుక్ చేసుకున్న తర్వాత మీకు స్పైసీ తగ్గట్టు మీరు కారం వేసేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలా కారం వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మరీ ఎక్కువ కాదండి, ఇది ఫ్రై మీకు ఫ్రై కావాలంటే, డీప్ ఫ్రై కావాలంటే వాటర్ ఏమీ యాడ్ చేయకుండా చేసేసుకోండి. నాకు కొంచెం లిక్విడ్ లాగా ఉండాలని నేను కొన్ని వాటర్ అనేది యాడ్ చేశానండి. ఆ విధంగా 2-3 మినిట్స్ తర్వాత చూపించిన తర్వాత మసాలా దినుసులు, చికెన్ మసాలా, గరం మసాలా, లాస్ట్ కసూరి మేతి వేసేసుకోవాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేసేసుకొని మన చికెన్ ఫ్రై అనేది, లివర్ ఫ్రై అనేది బాగా పర్ఫెక్ట్గా కుక్ అయింది.
Thank you for watching.